Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? ఇంకా మా వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా కొన్ని చేసుకునే పనులు ఉంటే బట్టలు పిండడం అలాంటివి ఉంటే చేసేసుకున్నాను. చేసేసుకొని వచ్చి కూర్చునేసరికి టెన్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. యాక్చువల్లీ నేను చెప్పాను కదా కొన్ని ఛానల్స్ ఫాలో అవుతున్నానని చెప్పేసి, ఇంకా ఆ ఛానల్స్ మీదనే కంప్లీట్గా రిలే ఉన్నా రిలే అయ్యి ఉన్నానన్నమాట నేను. వాళ్ళు కరెంట్ అఫైర్స్ కావచ్చు, ప్రీవియస్ ఇయర్ అనాలిసిస్ కావచ్చు, అండ్ మనకు మోస్ట్ ఆఫ్ the questions ఎక్కడెక్కడి నుంచి అలా వస్తాయి, మనం ఎట్లా అటెంప్ట్ చేయాలి, అండ్ ఒకవేళ కనుక ఎలిమినేషన్ అనేటువంటిది వర్కౌట్ అయితే మనం ఎట్లాంటి టెక్నిక్స్ వాడాలి అన్నట్టుగా చెప్పారనమాట కొన్ని ఛానల్ వాళ్ళు. నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, ఎడ్యుట్యాప్ వాళ్ళు కావచ్చు, ఇంకా క్లియర్ విజన్ ఫర్ upsc అని ఉంటుంది. సో ఇది నెక్స్ట్ జీరో ఐఏఎస్. సో ఇవే ఫాలో అవుతున్నాను. అండ్ వీళ్ళ టెలిగ్రామ్ గ్రూప్స్లోనే జాయిన్ అయిపోయాను, వాళ్ళ పీడిఎఫ్సే నేను యాక్సెస్ చేస్తున్నానండి. సో ఇవి చాలామంది అడుగుతున్నారు. నేను ప్రతిరోజు వీడియోలో ఎవ్రీ వీడియోలో నేను స్టడీ వీడియో చేసిన ప్రతిసారి చెప్తున్నాను ఆ ఛానల్ నేమ్స్, మళ్ళీ అడుగుతున్నారు మీరు. నేను ఒకటే చెప్తున్నానండి, నా వీడియోస్ కనుక రెగ్యులర్గా ఫాలో అయితే మీకు ఈ వీటికి సంబంధించినవి కాదు ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుస్తాయి. యాక్చువల్లీ నేను ఒకానొక టైంలో ఒకసారి చెప్పాను, upsc మెయిన్స్ కనుక క్లియర్ చేసి, ఇప్పుడు చాలామంది ఇప్పుడు మీ అందరికీ తెలుసు కదండి యూపీఎస్సీలో సక్సెస్ రేట్ ఎట్లా ఉంటుంది, ఎంతమంది అప్లై చేస్తే లాస్ట్ ఎంతమందికి సక్సెస్ వస్తుంది, ఎంతమంది ఆ హోలీ పీడిఎఫ్ లిస్ట్లో ఉంటారని అందరికీ తెలుస్తుంది రేటు, సక్సెస్ రేట్ అనేటువంటిది. సో చాలామంది మెయిన్స్ క్లియర్ చే అంటే మెయిన్స్ దాకా వెళ్ళిన వాళ్ళు, ప్రిలిమ్స్ క్లియర్ చేసి మెయిన్స్ రాసిన వాళ్ళు, మెయిన్స్ క్లియర్ చేయని వాళ్ళకు చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి బయట అని చెప్పేసి చెప్పాను. కానీ ఒక బ్రదర్ నన్ను అడిగారండి రీసెంట్గా, అక్క మీరు పలానా రోజు అప్పుడెప్పుడో చెప్పారు కొన్ని నెలల క్రితం ఇట్లా మెయిన్స్ రాసిన వాళ్ళకి కొన్ని ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి అన్నారు కదా, అవి ఏంటి అని చెప్పేసి అన్నారనమాట. మెయిన్స్ ఖచ్చితంగా క్లియర్ అయ్యి ఉండాలా లేకపోతే మెయిన్స్ ఒక్కటి రాస్తే చాలా అని చెప్పేసి. యాక్చువల్లీ విఐపి ఛానల్ అని ఉంటుంది అండి, విఐపి ఐఏఎస్ అకాడమీ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. సార్ నాకు తెలుసు, అంటే జస్ట్ వీడియోస్ చూస్తూ ఉంటాను. ఆ సార్ వాళ్ళు కొత్తగా వ్యాస్ పోలీస్ అకాడమీకి సంబంధించింది ఒకటైతే స్టార్ట్ చేశారనమాట. సో వాళ్ళు టెలిగ్రామ్ ఛానల్స్లో పెట్టారనమాట, ఇట్లా ఎవరైనా సరే upsc ప్రిలిమ్స్ క్లియర్ చేసి మెయిన్స్ ఒకసారైనా రాసిన వాళ్ళు కావాలి అని చెప్పేసి పెట్టారు. సో నేను అది ఆ బ్రదర్కి కూడా చెప్పాను, ఇంకొక ఇద్దరు కూడా అడిగారు. సో వాళ్ళకి కూడా నేను ఒకసారి వాళ్ళని అప్రోచ్ అవ్వండి అని చెప్పేసి చెప్పాను. ఇవేంటిదంటే పర్టికులర్గా నేను దీనికి సంబంధించి సపరేట్గా ఒక కంటెంట్ లాగా క్రియేట్ చేసి నేను వీడియోస్ చేయలేను, అందుకని చెప్పేసి రెగ్యులర్గా ఫాలో అవుతే నాకు తెలిసిన ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇస్తాను. స్టడీ రిలేటెడ్ అయినా కావచ్చు, ఇంకా నాకు తెలిసిన ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది నేను మీకు జాబ్ ఆపర్చునిటీకి సంబంధించింది కావచ్చు, ఇట్లాంటివి నేను చెప్తా ఉంటాను. సో that కొంచెమన్నా యూజ్ అవుతుంది కదా. మరి ప్రతిరోజు నా వీడియోస్ కోసం వెయిట్ చేయండి అని చెప్పను. మీకు ఎప్పుడైనా ఖాళీ టైం దొరికితే రోజు ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను కదా. చేయనప్పుడు అంటే చేయలేనప్పుడు చేయలేను, కానీ నార్మల్గా అయితే ప్రతిరోజు మన ఛానల్ నుంచి ఒక వీడియో నార్మల్ స్టడీ వీడియో వస్తే ఒక మోటివేషనల్ వీడియో లాగా వస్తుంది కదా, లేదంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ రిలేటెడ్ వీడియోస్ వస్తాయి కదా, ఒకసారి చూడండి.
స్టడీ వ్లాగ్ అయినా కావచ్చు, ఇన్ఫర్మేషన్ ఏదైనా పరే అంటే పర్టికులర్గా దీని గురించి అయినా చెప్తే చూడండి. చాలామంది అన్ఎంప్లాయ్ అన్ఎంప్లాయీస్ చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళకొక్కరికి యూజ్ అయినా కూడా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో నేనైతే చదివేస్తున్నానండి, అదే చెప్తున్నాను. ఏం చదువుతున్నాను అంటే యాక్చువల్లీ యూట్యూబ్ నేను నార్మల్గా నేను ఏం చదువుతున్నాను అని చెప్పేసి ఒకసారి నేను వీడియో తీశాను. జస్ట్ నేను అంటే ఒక టెన్ సెకండ్స్ కూడా చూపించలేదండి. ఇంతకుముందు కూడా ఇట్లా నేను కరెంట్ అఫైర్స్ చదివినప్పుడు అట్లా నేను నా ఫోన్లో నేను ఏం చదువుతున్నాను అని చెప్పేసి చూపించాను. ఒకసారి కాపీరైట్ వచ్చింది, ఆ ఛానల్ వాళ్ళు కాపీరైట్ వేశారనమాట నా మీద. అంటే రీసెంట్గానే ఒక వన్ మంత్ ఆ టైంలో నేను అందుకని అప్పటి నుంచి నేను చదువుతున్నాను అని చెప్పేసి చూపించడానికి వెనక ముందు ఆడుతున్నా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను చాలా చూశాను, అంటే ఒకసారి నా ఛానల్ వీడియోస్ కూడా డిలీట్ అయినాయి అని చెప్పేసి చెప్పాను కదా. సో ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పేసి నేనైతే చూపించట్లేను. నేను జస్ట్ మొబైల్లో ఏదైతే చదువుతున్నానో అది షూట్ చేస్తున్నాను. అడుగుతున్నారనమాట ఎందుకు ఇంక్లూడ్ చేయట్లేరు అని అంటే ఇది రీజన్. మరి మిగతా వాళ్ళు కూడా చేస్తారండి, మరి వాళ్ళకు కాపీరైట్ వస్తుందో మరి రావట్లేదు ఎట్లా, మరి వాళ్ళు ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారేమో నాకు తెలీదు, ఎలా అప్రోచ్ అవ్వాలో కూడా ఎవరిని అడగాలో కూడా తెలియదు. సో అదొకటి. ఒక చిన్న విషయం కూడా నేను మీతో షేర్ చేయాలి. యాక్చువల్లీ నేను మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇప్పటివరకు నాకు ఈ టెన్ ఇయర్స్ టైంలో నేను ఒకనాడు కూడా బయటికి వెళ్ళి షాప్కి వెళ్ళి డ్రెస్సెస్ తీసుకునేది లేదనమాట. ఇంకా మ్యారేజ్ అయిన వెంటనే పిల్లలు, ఇంకా ప్రెగ్నెన్సీ పిల్లలు, దీనివల్ల నేను బయటికి వెళ్ళి డ్రెస్ కొన్నది లేదనమాట. ఈ మధ్య కాలంలో అంటే నా చిన్న పాపకు ఫీడింగ్ స్టాప్ చేసినప్పటి నుంచి ఆన్లైన్లో డ్రెస్సెస్ కొంటున్నానే తప్ప బయటికి వెళ్ళి స్టోర్కి వెళ్ళి కొనేంత టైం కూడా లేదనమాట. రీసెంట్గా నాకు మా అపార్ట్మెంట్లో మా ఫ్రెండ్ ఒక అమ్మాయి నేను షాపింగ్కి వెళ్తాను వస్తావా అని అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను నిజాంపేట అంటే మా ఏరియాలో ఏంటిదంటే షాప్స్ వంద రూపాయలు ఉన్నది రెండు వందలు, ఐదు వందలు ఉన్నది వెయ్యి రూపాయలు అట్లా ఎక్కువ చెప్తారనమాట. ఇంకా నాకు నా పిల్లల డ్రెస్సులు కొని ఇంకా నాకు యాస్ట్ వచ్చిందనమాట. వాళ్ళ బర్త్డేస్కి వాళ్ళకి కొంటాను కానీ నాకంటూ సపరేట్గా కొనను అనమాట నేను. ఇంకా వదిలేసిన నేను లైట్లే అని చెప్పేసి అనుకున్నా. లేదు లేదు ఇక్కడ నేను షాప్కి వెళ్ళట్లేను, ఇక్కడ తెలిసిన ఒక సిస్టర్ ఉన్నారు, వాళ్ళు పెడుతు అంటే ఇంట్లోనే అమ్ముతున్నారు, నేను వెళ్తున్నాను వస్తావా అంటే సర్లే మనం ఏం పోము కదా, మనం ఏం కొనం కదా, ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి పోయాను అనమాట. నిజంగా ఫస్ట్ టైము నాకు కొనాలని అనిపించింది. నా దగ్గర అంత ఎక్కువ డబ్బులు లేవు, కానీ నిజంగా చూడగానే అసలు ఒకటికి మించి ఒకటి ఉన్నాయన్నమాట. నాకు మస్తు అంటే మస్తు ఆనందం అనిపించింది. నేను అనుకున్నా నేను బయట ఎక్కువ ఖర్చు చేయను చేయను అని చెప్పేసి అనుకున్నా, కానీ నిన్న చూడగానే నాకు భలే అనిపించింది అనమాట. అది నేను ఇక్కడ ఈ వీడియోలో అయితే నేను క్లిప్స్ యాడ్ చేయలేదు, కానీ నెక్స్ట్ ఒక షార్ట్ వీడియో అయితే పెడతాను. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు అన్నారనమాట, అసలు డ్రెస్సెస్ అన్నీ నీకోసమే కుట్టినట్టుగా ఉన్నాయి, భలే అద్దినట్టున్నాయి నీకు అని చెప్పేసి అన్నారు. నేను ఇంకా చాలా హ్యాపీగా అయిపోయినా. ఇంకా కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను, అంటే బడ్జెట్లోనే ఉన్నాయి. నేను ఒకసారి నేను షార్ట్ వీడియో అయితే పెడతాను, ఎందుకంటే నాకు చాలా అంటే చాలా షేర్ చేయాలనిపించింది. ఇంకా మా వాళ్ళు కూడా అంటూ ఉంటారు ఎప్పుడు నార్మల్ డ్రెస్సెస్ తీసుకుంటావు, కొంచెం పార్టీ వేర్ డ్రెస్సెస్ తీసుకో అని చెప్పేసి అన్నారు. నిజమే అనిపించింది. రీసెంట్గా నేను రెండు అంటే ఒక టెంపుల్కి వెళ్ళాను, ఒక ఫంక్షన్కి వెళ్ళాను అని చెప్పేసి అన్నాను కదా, అక్కడ కూడా నేను ఇంకా ఉన్నాయే కట్టుకున్నాను అనమాట. ఎప్పటిఎప్పటియో శారీస్ కట్టుకున్నాను. అదేదో మంచి డ్రెస్సెస్ తీసుకుంటే బాగుండేది కదరా అని అనిపించింది నాకు కూడా. సో తీసుకున్నాను. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వేసుకుంటాము, ఆల్రెడీ ముప్పై దాటిపోయి ఉన్నాము, ఇంకా నలభై తర్వాత అట్లాంటి పంజాబ్ డ్రెస్సులు వేసుకుంటే ఏమో ఎట్లా అనుకుంటారో ఏమో అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాను. నేను చాలా వెనక ముందు ఆడతాను అనమాట. ఒక రూపాయి ఖర్చు చేయాలంటే చాలా ఆలోచిస్తాను, కానీ తీసేసుకున్నాను. నాకు ఎందుకో చాలా హ్యాపీ అనిపించింది. ఒకవేళ కనుక నేను షార్ట్ వీడియో పెడితే మళ్ళీ మీరు వేరే ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి ముందే చెప్తున్నాను. సో ఒకటి మాత్రం చెప్తానండి, మనము ఎంత ప్రిపేర్ అయింది ఒక ఎత్తు, మనకు ఎగ్జామ్ టైంలో presence of mind is very very important. చాలామంది మనం ఏంటిదంటే చదువుకునేటప్పుడు మన మైండ్ అంటే మన కళ్ళు అనేటువంటి పుస్తకం మీదనే ఉంటుంది, కానీ మన మైండ్ పరిపరి విధాలు ఆలోచిస్తూ ఉంటుంది. అస్సలు అలా చేయకండి. మిగతా మీరు ఏ పని చేస్తున్నా కూడా, ఇప్పుడు వంట చేసుకుంటూ వేరే ఆలోచించినా, అంటే నార్మల్గా వంట చేస్తూ వేరే ఆలోచించినా కూడా కొన్ని కొన్నిసార్లు ప్రమాదాలు జరుగుతాయి. స్టవ్లో అంటే స్టవ్ మీద ఏదైనా పాలు కానీ ఏమైనా పెట్టేసి ఆన్లో పెట్టి ఏదో విషయాలు ఆలోచిస్తున్నాం అనుకోండి, అవి పొంగిపోవడం, మాడిపోవడం ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. కానీ చదివేటప్పుడు మాత్రం కొంచెం మనం ఏదైతే చదువుతున్నామో కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదనే పెట్టేసేయండి. మనకి ఏదైనా డిస్ట్రాక్షన్స్ అనిపించేటి ఏమన్నా ఉంటే ప్లీజ్ అవన్నీ పక్కకు పెట్టేసేయండి. నన్ను చాలామంది అడుగుతారు, నిజంగా అంత కాన్సన్ట్రేషన్ మీకు ఎట్లా వస్తుంది అని చెప్పేసి. ఎందుకంటే నాకున్న టైం పీరియడ్లో, నాకున్న ఈ టైంలో మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు మాత్రమే నాకు టైం. ఈ టైంలో నేనేంటిదంటే నా పనులన్నీ చేసుకోవాలి, వీడియో షూటింగ్స్ చేసుకోవాలి, వాటిని ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అండ్ నేను చదువుకోవాలి. మిగతా పనులన్నీ చేసుకుంటూ ఇవన్నీ హ్యాండిల్ చేసుకోవాలి. కాబట్టి నాకున్న కొంచెం టైంలో నేను ఒకటే అనుకుంటాను, సో ఈ టైం దాటింది అంటే మళ్ళీ నాకు చదువుకోవడానికి టైం ఉండదు. సో ఈ టైంలో నేను కంప్లీట్గా కంప్లీట్ నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అన్నీ దీని మీదనే పెట్టాలి, కాన్సన్ట్రేషన్ కూడా దాని మీదే ఉండాలి అని చెప్పేసి నేను నా మైండ్ని ట్యూన్ చేసుకున్నాను. సో ఇంకా అదే అదే కంటిన్యూ అవుతుంది. చాలామంది సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు కాబట్టి నేను ఈ పాయింట్ని స్ట్రెస్ చేసి చెప్తున్నాను. పనులు ఎన్నన్నా ఉండనియండి, వన్స్ మీరు కానీ పుస్తకం ముందు పెట్టుకొని చదువుతున్నారు అంటే మీ మైండ్, మీ కళ్ళు, మీ ఆలోచనలు, మీ కాన్సన్ట్రేషన్ అంతా మీరు చదువుతున్న దాని మీదే ఉండాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చదివిన వ్యర్థం కాకుండా ఉండకూడదు. సో అది నా పాయింట్ ఆఫ్ నాది మీనింగ్ అనమాట ఇక్కడ. సో మనం చదివింది ఉత్తగా చదవద్దు, అల్లాటప్పగా. టైం అనేటువంటిది ప్రీషియస్ థింగ్ అండి, పోయిన కాలం తిరిగి రాదు. సో నేను ఎగ్జామ్ రిజల్ట్స్ ఎట్లా వచ్చాయి అనేటువంటిది పక్కకు పెడితే నేను నా సైడ్ నుంచి నేను చేయగలిగాను. సో కొద్దో గొప్ప నాకున్న టైంలో చదువుకోగలిగాను. అండ్ నేను చదువుకోకపోతే నేను ఉండలేను కూడా. సో నాకు ఈ ఎఫ్ఓ ఎగ్జామ్ అనేటువంటిది నాకు ఒక అందుకు ప్లస్లానే అనిపించింది. సో అంతేనండి. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే పక్కనే ఉన్న హైప్ బటన్ క్లిక్ చేయండి. ఇన్ కేస్ మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you so much for watching this video. See in next video. ఓకేనా? Bye, take care.